శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం వెంకటేశ్వర స్వామికి పిండి దీపం గురించి తెలుసుకుందామండి. ధనుర్మాసంలో వరుసగా 11 రోజులు పిండి దీపం వెలిగిస్తే మీ తలరాతనే మార్చేస్తుంది, విపరీతమైన ధనయోగం కలుగుతుంది. మరి ఆ పూజా విధానం ఏంటో మనం తెలుసుకుందామా? నిత్యం మనం పూజలు చేస్తూ ఉంటాము, కానీ ఆ భగవంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి పూజలో కొన్ని నియమాలను, పద్ధతులను తప్పకుండా పాటించాలి. దీపం పెట్టడం అంటే నూనె పోసి ఒత్తులను వేసి దీపం వెలిగిస్తే సరిపోదు. ఒక్కో రకమైన దీపానికి ఒక్కో రకమైన ఫలితాలు ఉంటాయి. ధనవంతులు కావడానికి, అష్టైశ్వర్యాలను పొందటానికి మన జ్యోతిష్య శాస్త్రం అనేక పరిహారాలను అందిస్తుంది. వాటిలో చాలా ముఖ్యమైనది పిండి దీపం. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు మట్టి దీపాలు, ఇత్తడి దీపాలు, అలాగే వెండి దీపాలను ఉపయోగించి దీపారాధన చేస్తాము. అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపాలను ఉపయోగిస్తే చాలా మంచిది. జ్యోతిష్య శాస్త్రంలో పిండి దీపము అనేది చాలా శక్తివంతమైనది. ప్రత్యేకించి విష్ణువుకి ప్రీతికరమైన ఈ ధనుర్మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పిండి దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ధనవంతులు అయ్యే అవకాశాలు సుసంపన్నంగా ఉంటాయి. మీ మనస్సులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలని, మన కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఉండాలని పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే ధనుర్మాసంలో 11 రోజుల పాటు వరుసగా మీ ఇంట్లో పూజ చేసి పూజలో పిండి దీపాలను వెలిగిస్తే ఎంతటి కష్టమైన సమస్యలైనా సరే వెంటనే పరిష్కారం అవుతాయి. మీరు ఏది అనుకున్నా సరే అది తప్పక నెరవేరుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ 11 రోజులు వ్రతాన్ని ప్రారంభించాలంటే మీ వీలును బట్టి ఏ రోజైనా ప్రారంభించవచ్చు. మీరు కూడా ప్రారంభించిన రోజు నుండి వరుసగా 11 రోజుల పాటు ఇంట్లో పూజ చేయాలి. ఈ శక్తివంతమైన 11 రోజుల వ్రతాన్ని ఆచరించాలంటే మీ ఇంట్లో ఎలాంటి మైలు ఉండకూడదు. అసలు ఈ 11 రోజుల వ్రతాన్ని ఎలా ఆచరించాలి, పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీరు నిత్యం ఇంట్లో ఎలా పూజ చేసుకుంటారో అలాగే ఈ ధనుర్మాసంలో కూడా ఇంట్లో పూజ చేసుకోండి. కానీ మీరు చేసే ఈ పూజలో ఖచ్చితంగా పిండి దీపాలను వెలిగించాలి. వరుసగా 11 రోజుల పాటు పిండి దీపాన్ని వెలిగించి ఇంట్లో పూజ చేసుకోవాలి. మొదటి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపం వెలిగించాలి. రెండవ రోజున పూజ చేసేటప్పుడు 2 దీపాలు వెలిగించాలి. మూడవ రోజున పూజ చేసేటప్పుడు 3 పిండి దీపాలు వెలిగించాలి. ఇక 11 రోజుల పాటు దీపాల సంఖ్యను పెంచుకుంటూ చివరిగా 11వ రోజున 11 పిండి దీపాలు వెలిగించాలి. ఈ 11 రోజులు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా పాలు, పండ్లు లేదా ఒక చిన్న బెల్లం ముక్కైనా సరే నైవేద్యంగా నివేదించండి. ప్రతిరోజు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసి 3 ప్రదక్షిణలు చేసి మీ తలపైన అక్షింతలను వేసుకోవాలి. అసలు ఈ పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యపిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొద్దిగా బెల్లం తురుము వేసుకొని కొన్ని పచ్చిపాలు కానీ నీళ్లు కానీ పోసి ముద్దలాగా కలిపి పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు గంధము, కుంకుమ బొట్టు పెట్టి మీ పూజా గదిలో పెట్టి దీపారాధన చెయ్యాలి. ఈ పిండి దీపాలను నేలపైన పెట్టకూడదు. ఏదైనా ఒక ఇత్తడి ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ పిండి దీపాన్ని పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒత్తును వేసి దీపం వెలిగించాలి. ఈ 11 రోజుల వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకుంటే చాలు, మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన పాపిటన కుంకుమ బొట్టు పెట్టుకుని నిండు ముత్తైదువులాగా తయారవ్వాలి. వరుసగా 11 రోజులు ఇంట్లో పూజ చేస్తే ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు 11 రోజుల పాటు మాంసాహారానికి దూరంగా ఉంటే చాలా మంచిది. పూజలో పిండి దీపాలను వెలిగిస్తూ 11 రోజులు ఇంట్లో పూజ చేసుకుంటే ఖచ్చితంగా మంచి మార్పును మీరే గమనిస్తారు. మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. అయితే వరుసగా 11 రోజుల పాటు ఇలా పిండి దీపం వెలిగించి ఇంట్లో పూజ చేయలేని వాళ్ళు ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసి పూజలో 2 దీపాలు వెలిగిస్తే అఖండ రాజయోగం లభిస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టం. కాబట్టి ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపంతో దీపారాధన చేస్తే కోరిన కోరికలను నెరవేరుతాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇక మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా పిండి దీపం వెలిగించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది.
మీకు అప్పుల సమస్యలు ఉంటే ఏదైనా హనుమాన్ ఆలయంలో ఒక పిండి దీపం వెలిగించండి. అదే గణపతి గుడిలో పిండి దీపాలు వెలిగిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో నిండి ఉంటుంది. తరచూ ఆర్థికంగా నష్టాలు వస్తుంటే శనిదేవుని ముందు పిండి దీపం వెలిగించండి. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పిండి దీపం వెలిగిస్తే సకల పాపాలన్నీ నశిస్తాయి. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం పడుతుంది. అపారమైన సంపద లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో ఇంట్లో నిత్య దీపారాధన చేసేటప్పుడు పిండి దీపారాధన చేస్తే సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. అయితే పూజ పూర్తయిన తర్వాత ఆ పిండి దీపాలను ఏం చేయాలనే సందేహం కొంతమందికి వస్తుంది. పిండి దీపాలు కొండెక్కిన తర్వాత వీటిని ప్రసాదంలా మనం స్వీకరించవచ్చు, లేదా గోమాతకు తినిపిస్తే చాలా మంచిది. మాకు దగ్గరలో గోవులు లేవు అనుకునేవారు దీపాలను శుభ్రమైన నీటిలో కలిపి మొక్కలకు పోయవచ్చు. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. వేప నూనెతో దీపారాధన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే పూజలో ఉపయోగించే పువ్వులు కూడా చాలా ముఖ్యం. పూజలో మల్లె పువ్వులను ఉపయోగిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. చామంతి పూలతో పూజ చేస్తే జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. గులాబీ పూలతో పూజ చేస్తే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. నిత్య దీపారాధన చేసేటప్పుడు వత్తుల సంఖ్య కూడా చాలా ముఖ్యం. 2 ఒత్తులతో దీపారాధన చేస్తే సుఖ సంతోషాలు లభిస్తాయి. 3 ఒత్తులతో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. 4 ఒత్తులతో దీపం వెలిగిస్తే పేదరికం దూరం అవుతుంది. 5 ఒత్తుల దీపం వెలిగిస్తే డబ్బు కష్టాలు తొలగిపోతాయి, ధనలాభం వస్తుంది. ఈ వీడియోలోని అంశాలు మీకు నచ్చినట్లయితే ఓం నమో వెంకటేశాయ అని ఒక కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలన్నీ నేను కొన్ని అధ్యాయాల ద్వారా తెలుసుకొని మీకు వివరిస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thank you for watching. Shri మాత్రే నమః.